అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. ఇది పది నాలుగు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇది ద్విజావంతి రాగం అండి. ఈ రాగం ద్విజావంతి రాగం. ఇది చిన్న నూకల చిన్న సత్యనారాయణ గారు పాడగా నేను విన్నాను. ఈ పాటని విని నేను నేర్చుకున్నాను. ఆయన శిష్యులకు చెప్తున్నారు, రేడియోలో చెప్తున్నారు అనుకుంటున్నాను, రేడియోలో చెప్పారు అనుకుంటా. ఆయన ఆయన ద్వారాగే విన్నాను. నూకల చిన్న సత్యనారాయణ సార్ ఆయన చెప్పింది, ఆ గురువు గారు విన్నప్పుడు నేను ఇది విని ఆ పాట సేకరించి రాసుకున్నాను. చెప్పడం ఆయనే చెప్పడం నేను విన్నాను. నాకు ఎందుకంటే బాగా గుర్తుంది, రేడియోలోనే వచ్చిందో లేకపోతే బృందం పిల్లలందరూ కూడా చెప్తున్నారు, ఆయన ముందు చెప్తుంటే వెనకెళ్ళి పాడుతున్నారు. అది విషయం నాకు గుర్తుంది. నాకు వచ్చినట్టు పాడతాను. సార్ అంతా వాళ్ళు సంగీత మహానిధులండి, వాళ్ళతో మనం పోల్చుకోలేము. వాళ్ళ వాళ్ళ అడుగుజాడల్లో వాళ్ళ బాటలో మనం నడిస్తే చాలు. మనం అంత పేరు తెచ్చేసుకోకపోయినా ఏదో వాళ్ళు పాడిన గుర్తు తెచ్చుకుంటున్నాం. గుర్తు తెచ్చుకొని ఏదో చిన్నది అందం ఏముంది భగవంతుడిది. అందరూ తల్లికి పుట్టిన బిడ్డలందరూ ఒకలాగే పెరగరు కదా, అలాగే అందరికీ సంగీతం బాగా వచ్చేది కదా. ఎవరు కడివైతే కడివడి నీళ్ళు, గరిటైతే గరిటెడు నీళ్ళు. ఎవరు ఎంత నేర్చుకుంటే అంత, ఎవరు ఎంత సాధన చేస్తే అంత. అది నా సాధన ఇంతే. ఓకే. అడుగడుగో దినరాజు చూడు, పాలకడలి తరగల పైన తరలి వస్తున్నాడు. అడుగడుగో దినరాజు చూడు, పాలకడలి తరగల పైన తరలి వస్తున్నాడు. అడుగడుగో దినరాజు చూడు. పొడువు కొండల మీద కొలము కొలువు తీరిచినాడు. పొడువు కొండల మీద కొలువు తీరిచినాడు. వెలుగుల భువి మీది చే వెలుగుల భువి మీది వేయి చేతుల రేడు. వెలుగుల భువి మీదకి వేయి చేతుల రేడు. అడుగడుగో దినరాజు చూడు, పాలకడలి తరగల పైన తరలి వస్తున్నాడు. అడుగడుగో దినరాజు చూడు.
అందాల రే వెల్గు జోడు అరవిందాల సావాస గాడు, అందాల రే వెల్గు జోడు అరవిందాల సావాస గాడు, మందేహులని గెల్చి సింధూర రుచి దాల్చి, మందేహులను గెల్చి చిన్ సింధూర రుచి దాల్చి, కందోయికిని విందు కావించుచున్నాడు, కందోయికిని విందు కావించుచున్నాడు. అడుగడుగో దినరాజు చూడు, పాలకడలి తరగలపైన తరలి వస్తున్నాడు. అడుగడుగో దినరాజు చూడు. బంగారు కిరణాల వేల్పు చిగురు చెంగావి దోవులను దాల్పు, బంగారు కిరణాల వేల్పు చిరు చెంగావి దువ్వాల దాల్చు, రంగారు తొలి ప్రొద్దు సింగారమలి ముద్దు, బంగారు రంగారు తొలి ప్రొద్దు సింగారమది ముద్దు, పొంగారు సుమ పొంగారు సుషమాతరంగా సరిహద్దు, పొంగారు సుషమాతరంగ అల సరిహద్దు. అడుగడుగో దినరాజు చూడు, పాలకడలి తరగలపైన తరలి వస్తున్నాడు. అడుగడుగో దినరాజు చూడు. కంటికింపగు వెల్గు పంట కారు చీకటిల కారు కటిక చీకటి గుండె మంట, కంటికింపగు వెల్గు పంట కారు కటిక చీకటి గుండె మంట, వంటి చక్రపురదము అంటి అంటని పదము, వంటి చక్రపురదము అంటి అంటని పదము, కుంటి సారథి తోడ మింట పరుగిడునంట, కుంటి సారథి తోడ మింట పరుగిడునంట. అడుగడుగో దినరాజు చూడు.
పాలకడలి తరగలపైన తరలి వస్తున్నాడు, అడుగడుగో దీనరాజు చూడు, అడుగడుగో దీనరాజు చూడు. పాలకడలి తరగలపైన తరలి వస్తున్నాడు, అడుగడుగో దీనరాజు చూడు. ధన్యవాదములండి అందరికీ. వాళ్ళతో పోల్చుకోలేను, అంత బాగా పాడలేకపోతున్నాను, క్షమించండి. ఏదో పాట అయితే గుర్తుపెట్టుకుని.